Nellore జిల్లా కందుకూరులో ఇద్దరు స్నేహితుల మధ్య వివాదం రెండు ప్రధాన కులాల మధ్య చిచ్చురేపింది. గుడ్లూరు మండలం దారకానిపాడులో ఈ నెల రెండవ తారీఖు బైక్పై వెళ్తున్న అన్నదమ్ముల్ని కాకర్ల హరిశ్చంద్రనాయుడు కారుతో ఢీకొట్టాడు. ఈ ఘటనలో తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు అక్కడికక్కడే మృతి చెందాడు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. దసరా పండుగ రోజు కాపు కాసి బైక్పై వెళ్తున్న ముగ్గురు అన్నదమ్ములను కారుతో ఢీకొట్టాడు హరిశ్చంద్రనాయుడు. ఆ సమయంలో కారులో హరిశ్చంద్రనాయుడుతో పాటు అతని భార్య కూడా ఉన్నట్టు సమాచారం. ఈ దాడికి వారం రోజుల ముందు తన భార్యను వేధిస్తున్నాడన్న కోపంతో హరిశ్చంద్రనాయుడు ఇంటికి వెళ్లాడు లక్ష్మీనాయుడు. అతని సోదరుల్ని కూడా వెంట తీసుకువెళ్లాడు. లక్ష్మీనాయుడు అతని సోదరులు హరిశ్చంద్రనాయుడుపై దాడి చేశారు. దీంతో హరిశ్చంద్రనాయుడు కక్ష పెంచుకున్నాడు. వాస్తవానికి లక్ష్మీనాయుడు, హరిశ్చంద్రనాయుడు స్నేహితులు. ఇద్దరి మధ్య ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి. అయితే లక్ష్మీనాయుడు భార్యతో హరిశ్చంద్రనాయుడు వివాహేతర సంబంధం కారణంగా గత కొంతకాలంగా ఇద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయి. తన ఇంటికి వచ్చి నిలదీయటమే కాకుండా దాడి చేయటంతో లక్ష్మీనాయుడిని చంపేయాలని నిర్ణయించుకున్నాడు హరిశ్చంద్రనాయుడు. దసరా రోజు కాపు కాసి కారుతో ఢీకొట్టాడు. లక్ష్మీనాయుడిని చంపిన తర్వాత హరిశ్చంద్రనాయుడు పోలీసులకు లొంగిపోయాడు. ఈ నెల తొమ్మిదిన నిందితుడిని పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. దాడిలో గాయపడ్డ మరో ఇద్దరు గుంటూరు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కందుకూరులో లక్ష్మీనాయుడు హత్యకు గురి కావటం, అతని సోదరులు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉండటంతో బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని ఓ సామాజిక వర్గానికి చెందిన నేతలు డిమాండ్ చేస్తున్నారు. రెండు రోజులుగా బాధిత కుటుంబాన్ని పరామర్శించేందుకు తరలి వెళ్తున్నారు. కారుతో ఢీకొట్టిన ప్రాంతానికి వెళ్లి ఎలా దాడి జరిగిందో పరిశీలిస్తున్నారు.
అది గుద్దిచ్చి అంతా అయిపోయిన తర్వాత అక్కడ చేలల్లో పని చేసుకునే వాళ్ళు వస్తున్నారని తెలిసి అతను వాళ్ళ ఫాదర్‌కి ఫోన్ చేసి, ఇలా నేను నాయుడిని చంపేశానని చెప్పి చెప్పారంట. అది మేము వస్తున్నామని చెప్పి కత్తులు తీసుకొని ఇక్కడి నుంచి చాలామంది వెళ్ళారని తెలిసింది. వాళ్ళు ఎవరో ఏంటో పేర్లు అవన్నీ నాకు తెలీదు. అక్కడికి వెళ్ళిపోయి కత్తులు అక్కడ పడేసేసి వాళ్ళని సేఫ్‌గా ఇంటికి తీసుకొచ్చుకున్నారు వాళ్ళు. ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు. చెప్పడం ఏంటంటే వాళ్ళు మా మీద కత్తులు తీసుకొని వచ్చారు. మేము అందుకే కా కారుతో గుద్దిచ్చాము అని చెప్పారు. నాకు సీఐ సార్ చెప్పింది ఏంటంటే, నేను అడిగాను మొన్న సార్ని, సార్ మా వాళ్ళు కత్తులు తీసుకుని వెళ్ళారంట, మా వాళ్ళు అసలు పేపర్ల కోసం అని చెప్పి ఇలా వెళ్ళబోతున్నారు. లేదమ్మా మీ వాళ్ళు కత్తులే తీసుకెళ్ళలేదు.